భువనగిరి మండలంలో బొల్లేపల్లి గ్రామంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గోదా శ్రీనివాస్ గౌడ్ మరియు గోదా రాహుల్ గౌడ్ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటో, జిల్లా ఎమ్మెల్యేల ఫోటోలు పెట్టి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి ఫ్లెక్సీలలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటో ఎందుకు పెద్దగా పెట్టారని కుంభం అనిల్ కుమార్ రెడ్డి అనుచరుడు, భువనగిరి మార్కెట్ కమిటీ చైర్మన్ భర్త మరియు అతని అనుచరులు గోదా శ్రీనివాస్ గౌడ్ మరియు గోదా రాహుల్ గౌడ్ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు అన్ని చింపి వేయటం జరిగింది. అన్న అలాగే గోదా శ్రీనివాస్ అనుచరులపై దాడి చేసి హోటళ్లను, ఇళ్లను ధ్వంసం చేయడం జరిగింది. భువనగిరిలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఫోటోల్లో గానీ పేరు గానీ కనిపించదు, వినిపించొద్దని చెప్పి కుంభం అనిల్ కుమార్ రెడ్డి జోక్యం జారీ చేశాడు అని చెప్తున్నారు. కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఒక్కడే ఈ ప్రాంత నాయకుడని చెప్తున్నాడు. ఇన్నేళ్లు కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటూ ప్రతి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు కృషి చేసి ప్రతిపక్షంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులతో అనేక అక్రమ కేసులు మోపబడిన నిజమైన కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక కూడా ఈ యొక్క కుంభం అనిల్ కుమార్ రెడ్డి నిజమైన కాంగ్రెస్ నాయకులపై చేస్తున్న అరాచకాలు మరింత రోజు రోజుకి పెరుగుతున్నాయి అన్న దయచేసి ఇవన్నీ మీరు గమనించవలసిందిగా కోరుతున్నాము.
కుమారు, మాది బొల్లేపల్లి. నేను ఆటో డ్రైవర్ని, ఒక మాజీ వార్డు మెంబర్ని. అనుకోకుండా 10 మంది 10-20 మంది వచ్చారు దాడికి. హోటల్ నడుపుకుంటూ హోటల్ ధ్వంసం చేసి వెళ్ళిపోయారు. నన్ను చంపుతా, నా భార్య నన్ను బెదిరించారు. ఏ టైంకైనా చంపేస్తారని బెదిరించి వెళ్ళిపోతున్నారు. ఇలా ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకి నాకు ఎలాంటి రక్షణ కల్పించాలని కోరుకుంటున్నా, పోలీసులకు తెలియజేయమని కోరుకుంటున్నాను. శోభన్ కుమారు, బొల్లేపల్లి నాది. నేను హోటల్ నడుపుకుంటాను.
మాజీ వార్డు
మాజీ వార్డు మెంబర్ నేను. నేను మాజీ ఏఎస్ఐ వచ్చాడు.
ఏఎస్ఐ వచ్చి ఎంక్వైరీ
ఏఎస్ఐ ఎంక్వైరీకి వచ్చాడు. ఎంక్వైరీకి వస్తే ఎంక్వైరీ అతనికి చెప్పాను కొన్ని. చెప్పినాక వచ్చి హోటల్లో కూర్చున్నాను. హోటల్లో కూర్చుంటే వచ్చిర్రు. ఏం చెప్పినవరా అని అడిగారు. నేను ఏం చెప్పలేదా అని చెప్పాను ఏఎస్ఐకి. లంజోడికి ఏమో చెప్పినవరా అని బాబురావు ఈ మార్కెట్ చైర్మన్ అనుచరులు అందరూ 30 మంది దాకా వచ్చి నానా మాటలు తిట్టి నా హోటల్ ధ్వంసం చేసి వెళ్ళిపోయారు.
సార్.
చంపేసాన్ని బెదిరించి వెళ్ళిపోయారు. దీనికి పోలీసు రక్షణ కావాలని కోరుకుంటున్నాను.
ఎప్పటికైనా నాకు వాళ్ళతో ప్రాణభయం ఉంది.
ఎప్పటికైనా వాళ్ళతో నాకు ప్రాణభయం ఉందని చెప్తున్నాను.
పాల్గొన్న వ్యక్తులు
పాల్గొనాలని కోరుకుంటున్నాను.
నేను గ్రామ పంచాయతీ కాడ నువ్వట ఫ్లెక్సీలు దింపుతుంటే కూడా జర బెదిరించి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బొమ్మ పెద్దగా లంజా కొడుకులారా, అమ్మని కొడుకులారా, మీ సంగతి చూస్తారా, చాలా బూతులుగా మామూలు చెప్పలేని బూతులు తిట్టుకుంటా ఫ్లెక్సీలు చింపేసారు అక్కడి నుంచి. ఓళ్ళు అంటే తాళ్ళపల్లి బాలకృష్ణ, తాళ్ళపల్లి శివను, దుర్గాప్రసాదు, బాలస్వామి వీళ్ళందరూ పెట్టి చింపేసి నన్ను కూడా ఇదివరకు అటాక్ చేసారు. ఇప్పుడు కూడా నేను చంపేస్తా ఊళ్ళే, నువ్వు ఒక్కనే ఉన్నారా నువ్వు అని చంపేస్తావురా అని బెదిరించారు.
ఓకేనా?
బాబు సరవణ
ఒక్క నిమిషం.
గట్టి చెప్పేయరా.
గోదా శ్రీకన్య, బొల్లపల్లి మా ఊరు. నా హోటల్ మీదకి ధ్వంసం చేయడానికి వచ్చిర్రు, దాడి చేసిర్రు. నేను మా భర్తనే ఉన్నాము. నా భర్త ఒక్కడైపోయాడు. నేను అడ్డు వెళ్తే నా పార్టీ మెంబర్స్ నా మీదకి వచ్చారు. అతను ఒకడు నాకు లేకుంటే మళ్ళీ అతను ఆల్రెడీ వాళ్ళ చెమటలు వచ్చేసినాయి. పక్కన కూర్చోబెట్టుకొని 40 మందిని ఆపుకున్నాం. నాకు ఎప్పటికైనా హానికరమే ఉంది. ఏ రాత్రి ఏ టైం ఎలా ఏం చేస్తారో తెలియదు. మాకైతే పోలీసులు హాని ఉన్నారు.
మొత్తం నువ్వు చెప్పటు, ఇంకోళ్ళు చెప్పరు. చూడన్నా ఏడే
హోటల్ మీద.
అని చెప్తాడు.
అని చెప్పండి.
చెప్తే నువ్వు నేను చెప్పేది సంవత్సరం చెప్పారు అందరూ, చెప్పేటోళ్ళు అందరూ అన్నీ అప్పుడు తలుపు వస్తాయి. ఇంకో వాళ్ళు చెప్తారు.
ఆయనేమో మ్యాటర్ అయిపోయింది. నెక్స్ట్ శివనన్న చెప్తాడు.
మా శివ చెప్తారు, ఆయన ఉన్నాడు కదా హోటల్.
తర్వాత సాయినాడు ఏం చెప్తాడంటే,
సెవెన్ హోటల్ ధ్వంసం చేసినారు. తర్వాత నువ్వు చెప్పు.
ఆయన
ఈయన చెప్తాడంటే,
శ్రవణన్న వదిన చెప్తుంది, వాళ్ళు వేరే. నువ్వు చెప్పు.
నువ్వేం చెప్తావంటే చంపేస్తా అని చెప్పి బెదిరిస్తున్నారు, చంపేస్తాము,
వదిన వస్తుంది. ఆవు
అరే బాబు,
ఏం చెప్పాలరా?
ఇంకొకసారి మీ పైన దాడి చేస్తాం, మేము తగిన చర్యలు తీసుకుంటాం, మేము ధ్వంసం చేస్తాం అంటున్నారు అని చెప్పి, మిమ్మల్ని చంపేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు అని చెప్పి అన్న మాట్లాడా ఇవాళ
హోటల్ ధ్వంసం చేసుకున్న దాడి చేసి
నువ్వు ఇప్పుడు కాదు,
చెప్పండి చెప్పండి
చెప్పని ఫస్ట్ అయితే చెప్పు.
నీతో వదినే కావాలి.
చెప్పండి. ఇద్దరే చాలు,
అలా భార్య
ఆవు వదినే కావాలి.
ఇద్దరు చాలే.
ఇది వేరే స్టోరీ, ఇది
అది
ఏ
నువ్వు చెప్పు,
ఇంకోసారి.
వద్దు చాలు.
అరే
ఇది హోటల్ బాపతి, ఇది వేరే స్టోరీ.
నువ్వు చెప్పే తర్వాత
ఇది
హోటల్
నీ చెప్పు. అలా వదిన హోటల్ స్టోరీ వాళ్ళు వేరే చెప్తారు.
నీ చెప్పు. గ్రామ పంచాయతీ కాడ ఏమైంది, నేను ఎట్లా బెదిరించి గ్రామ పంచాయతీ కాడ పోతే నీ సంగతి చెప్తా.
గ్రామ పంచాయతీ కూడా ఎట్లా వాళ్ళ కొట్టింది, నేను ఏం తిట్టి చెప్పు.
జర అందరు సప్లై చేయటోరే టాటా. కొంచెం అన్నా ఇది మజాలు పో.
నా పేరు సాయిల్ గౌడు.
ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఫోటో, అందరి ప్రముఖులై ఫోటోలు వేయడం జరిగింది. ఇది గోద శ్రీనివాస్ గౌడ్, గోదా రాహుల్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఫ్లెక్సీలలో మా ఎమ్మెల్యే ఫోటో చిన్నగేసి మంత్రి గారి ఫోటో పెద్దగా చేస్తారని చెప్పి బాబురావు, కనకుంట్ల బాబురావు, మార్కెట్ చైర్మన్ గారి భర్త అయినటువంటి కనకుంట్ల బాబురావు గారి అనుచరులు విధ్వంసం చేసి ఫ్లెక్సీలు చింపి మా అనుచరుల మా తోటి సహచరుల మీద దాడి చేయడం జరిగింది. ఇట్టి దాంట్లో భాగంగానే హోటల్ కూడా ధ్వంసం, శ్రవణ్ కుమార్ హోటల్ ధ్వంసం చేయడము, వాళ్ళ భార్య మీద కొట్టడము, నూకేయడము, అలా ఛాయలన్నీ టేబుల్ వలగొట్టడం ఇవన్నీ జరిగింది. టేబుల్ వలగొట్టడం ఇవన్నీ జరిగింది. అయితే దీనిలో కనకుంట్ల ముందుగా బాలస్వామి, చిన్నపాక బాలస్వామి మరియు కనకుంట్ల సురేషు, కనకుంట్ల దుర్గాప్రసాదు, తాళ్ళపల్లి శ్రవణ్, తాళ్ళపల్లి బాలకృష్ణ, బింగి శివ వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. ఫ్లెక్సీలు దాదాపుగా 7, 8, 10 మంది వరకు పాల్గొని ఫ్లెక్సీలను ధ్వంసం చేసారు. గ్రామ పంచాయతీ కాడ 6 ఫ్లెక్సీలు, గ్రామ పంచాయతీ కాడ దాంతో సహా 6 ఫ్లెక్సీలు, మృగమ్మ గుడి కాంచి బస్ స్టాండ్లో మొత్తము 6 ఫ్లెక్సీలను ధ్వంసం చేసి అడ్డమైన బూతులు తిడుతూ వెంకటరెడ్డి గారి ఫోటో పెద్దగేసి మా ఎమ్మెల్యే ఫోటో చిన్నగేస్తారా అని చెప్పి చింపేయడం జరిగింది.
చంపేస్తాను బెదిరిస్తున్నారు.